నిన్న ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి దాని మీద సమీక్ష చేసారు ముఖ్యమంత్రి గారు, దానికి సంబంధించినటువంటి వార్తని ప్రధానంగా ప్రధాన పత్రికలు వాళ్ళ కాంగ్రెస్ భజన పత్రికలు ఏవైతే ఉన్నాయో అవి కవర్ చేయడం జరిగింది. అయితే దాంతోపాటు మొన్నటి ఇంటర్వ్యూలో ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసిండు రేవంత్ రెడ్డి. అసలు రుణమాఫీ ఎట్లా చేస్తారు, ఏ విధంగా చేస్తారు, దాదాపు 35 నుంచి 40 వేల కోట్లు కావాలి రుణమాఫీ చేయాలంటే, మీరు చెప్పినటువంటి 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే 40 వేల కోట్ల దాకా కావాలి, ఎట్లా చేస్తారు అని చెప్పేసి ఆర్కే అడిగితే దానికి సంబంధించి ఆయన ఒక సమాధానం చెప్పిండు. నేను ఏదో అప్పు తెచ్చి అప్పు కడతామని చెప్పేసి అది మనం ఇలా కొంచెం దాన్ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. సో ఒకసారి దాంతోపాటు మిగతా పేపర్లు ఏమేమి రాసినాయి, ఏంది కథ అనేది ఒకసారి బ్రీఫ్గా చూసుకొని తర్వాత మన తెలంగాణ పేపర్ దగ్గరకు వచ్చి అనాలిసిస్ చేసుకుందాం మిత్రులారా. గ్యారంటీలే ప్రాథమ్యాలు అని చెప్పేసి ఒక వార్తని ఈనాడు ప్రధానంగా తీసుకున్నది. ఈ 6 గ్యారంటీలు ఏమున్నాయో అదే మాకు ఇంపార్టెన్సు, 6 గ్యారంటీలను అమలు చేయడమే మా ఫస్ట్ ఎజెండా అని చెప్పేసి అన్నట్టు ఈనాడు ప్రధానంగా ఒక వార్తని తీసుకున్నది. ఇక ఫీజు ఎంతనో ముందే చెప్పాలని చెప్పేసి ఏ మెడికల్ కాలేజ్ అయినా సరే ఎంత ఫీజు అనేది ముందే చెప్పాలని చెప్పేసి ఎన్ఎంసి ఒక ఆదేశాలు జారీ చేసింది మెడికల్ కాలేజీకి. దానికి సంబంధించినటువంటి వార్త. 70 కోట్లు వెచ్చిస్తే 1,60,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చంట. అబ్బో, సీతారామ ఎత్తిపోతలకు సంబంధించినటువంటి వార్తని ప్రధానంగా తీసుకున్నారు. సో దానికి సంబంధించి కూడా మనము మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పటికే సీతారామ ప్రాజెక్టు డిజైన్ మార్చాలి, దాంట్లో కాంట్రాక్ట్ రద్దు చేయాలన్నటువంటి పనిలో ఉన్నది. సో దానికి సంబంధించి కూడా మాట్లాడుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. లోక్సభ స్థానాలకు సమన్వయ కమిటీల సమన్వయకర్తల నియామకం అని చెప్పేసి ఒక వార్త. కాంగ్రెస్ సర్కారువి తిరోగమన చర్యలు అని చెప్పేసి ktr నిన్న సమీక్షలో మాట్లాడేటువంటి మాటని తీసుకున్నారు. యువ ఓటర్ల నమోదుకు ప్రాధాన్యం అని చెప్పేసి బంగ్లా ప్రధాని పీఠం మళ్ళీ హసీనాదే అని చెప్పేసి మరొక వార్తను తీసుకున్నారు. లక్షద్వీప్ పైన మాల్దీవుల మంత్రుల అక్కాసు, అంత పరిశుభ్రంగా ఉంచలేరని వ్యాఖ్య, భారత్ తీవ్రంగా స్పందించడంతో వారి మీద సస్పెన్షన్ వేటు కూడా వేసింది. గంటకు 1731 కేసులు నమోదవుతున్నాయంట. గతేడాది ట్రాఫిక్ ఉల్లంఘనకు సంబంధించినటువంటి దాన్ని ఒక వార్తని ప్రధానంగా తీసుకున్నారు. ఇక వాయు నాణ్యత నమోదుకు స్టేషన్లు కొత్తగా 27 స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఇక దేశీ పత్తికి పునర్జీవం అని చెప్పేసి ఇట బీటీ విత్తనాలు కాకుండా దేశీ పత్తి వాడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ఒక వార్తని ఈనాడు రాసింది. ఇక ఆంధ్రజ్యోతి తీసుకుంటే బీజేపీపై ఉమ్మడి అభ్యర్థి, ఇదొక వార్త తీసుకున్నారు. మనోళ్ళే చంపేస్తున్నారని చెప్పేసి ఉగ్రవాదుల హతం సంబంధించినటువంటి వార్తని ప్రధానంగా తీసుకున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల నమూనాలు రెడీ, 3 డిజైన్లు రూపొందించినటువంటి గృహ నిర్మాణ శాఖ అధికారులు అని చెప్పేసి ఈ ఇందిరమ్మ ఇల్లు మొత్తం అప్పుడే వచ్చేసినాయి అనే విధంగా వీళ్ళు వార్తను తీసుకోవడం జరిగింది. దీని వెనకాల ఉన్నటువంటి కోణాన్ని మనము ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిష్కరిద్దాం. మాల్దీవుల మంత్రులపైన వేటు అని చెప్పేసి ప్రధానిపై మోడీపై వ్యాఖ్యలు చేసిన దాని సందర్భంగా వాళ్ళ మీద వేటు వేసింది. సో ఇక సాహితీ ఇన్ఫ్రా మోసం 1800 కోట్లు. ఇక్కడ ఆంధ్రజ్యోతికి రావాల్సినటువంటి ఫండ్లు వస్తే ఇట్లాంటి మోసాలు ఏవి కూడా బయటికి రావు, అవి రాకపోతే ఇట్లాంటివి వస్తాయన్నమాట. ఆధార్ అవస్థ అని చెప్పేసి ఈ ఆధార్కి ఏదో తమ్ సిస్టమ్ మళ్ళీ పెట్టుకోవాలని చెప్పేసి చాలా వరకు అంటుంటే అందరూ కలిసిపోయి ఇగో ఇట్లా మీసేవ దగ్గర పడిగాపులు కాస్తారు పిల్లల్ని వేసుకొని. ఇదో దుర్మార్గం అయిపోయింది. హైదరాబాద్లో గ్యాంగ్ రేప్, రోడ్డుకు మోకాలడ్డు. సో కొత్త జిల్లాలను రద్దు చేస్తే ప్రజలు ఊరుకుంటారని చెప్పేసి నిన్న సమీక్షలో మాట్లాడింది. ఇక పాలమూరు చేవెళ్లకు రేవంత్ రెడ్డి, లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్ సమన్వయకర్తల నియామకం అని చెప్పేసి ఒక వార్త. ఇక వెలుగు పత్రిక, కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం రాసింది అనేది ఒకసారి చూస్తే సంఖ్యలు తెంచి స్వేచ్ఛను పంచడం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ట్వీట్కి సంబంధించినటువంటి వార్తను రాశారు. అసలు ఆ ట్వీట్ వెనుక ఉన్నటువంటి అసలు కోణాన్ని మన పేపర్లో మనం రాసినాం. ఆర్థిక వ్యవస్థను సెట్ చేద్దాం, ఉన్నకాడికి దోసుకొని తిన్నటువంటి ఈ బ్యాచ్ సెట్ చేసేటటువంటి పనిలో ఉందని చెప్పేసి ఒక వార్త రాశారు. ఇక లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఒక వార్త, ఏప్రిల్లో లేదా మేలో టెట్ పెట్టేటువంటి అవకాశం ఉందని చెప్పేసి నిరుద్యోగుల్లో ఎక్కడ వ్యతిరేకత వస్తుందని చెప్పేసి త్వరలో త్వరలో అని రాయడం బంద్ చేసి ఇప్పుడు మంతు రాస్తున్నారు. రాగానే ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి రకరకాలుగా చెప్పారు. డిఎస్సీలు గిఎస్సీలు ఏవి వేయలేదు దానికోసం. ఇక ఆస్తి కోసం భార్యతో కలిసి తల్లిని చంపినంట ఓ దుర్మార్గుడు, దానికి సంబంధించినటువంటి వార్తను తీసుకున్నారు. ఇక మాల్దీవ్ మంత్రుల చిల్లర కామెంట్లు అని చెప్పేసి ఒక వాక్య. Namaste Telangana, నమస్తే తెలంగాణ ఏం రాసింది? తెలంగాణ పదాన్నే చెరిపేసే కుట్ర చేస్తున్నారు, అబద్ధం ముందు అభివృద్ధి ఓడిపోయిందని చెప్పేసి నిన్న ktr మాట్లాడింది. ktr ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా రాశారు చూసినావా. ఇక నువ్వు అనినా కుమ్రం పులి అని చెప్పేసి అభయారణ్యంలో పులుల ఆధిపత్య పోరు, పులులు కొట్లాడుకుంటున్నాయంట రెండు వర్గాలుగా ఏర్పడి, దానికి సంబంధించినటువంటి వార్తను రాశారు. ఇట్లాంటి వార్తలు రాయాలి నమస్తే తెలంగాణ నువ్వు, ఎందుకంటే ఇవే ఇప్పుడు ఇంపార్టెంట్, తెలంగాణ రాష్ట్రానికి ఇవే ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లాంటివి రాయాలి. ఏం పేపర్ నాయన ఇది అసలు, దీని పడి.